జనసేన, తెలుగుదేశం పార్టీ బీజేపీతో కలిసి రాష్ట్రంలో ఉమ్మడిగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన మరి జనసేన టీడీపీ 5 సంవత్సరాల పాటు కంటిన్యూ అవుతాయా అంటే ఆ రెండు పార్టీల కార్యకర్తల క్యాడర్లోనే అది $1 మిలియన్ ప్రశ్ననే. ఒకవేళ కంటిన్యూ అవ్వాలి అంటే చంద్రబాబు గారు తెలుగుదేశం పార్టీ వాళ్ళ కనుసన్నల్లోనే పవన్ కళ్యాణ్ గారైనా జనసేన వాళ్ళైనా కొనసాగినంతకాలం 5 సంవత్సరాలు కాకపోతే 50 సంవత్సరాలైనా టీడీపీ ఉన్న నాళ్ళు జనసేన కూడా కంటిన్యూ అవ్వచ్చు. మరి చంద్రబాబు గారి కనుసన్నల్లో పవన్ కళ్యాణ్ గారు ఉన్నా మరి నెక్స్ట్ లీడర్షిప్ అలా టీడీపీ వాళ్ళ కనుసన్నల్లోనే ఉంటుందా అని అంటే గోదావరి జిల్లాలో వరుసగా జరుగుతున్న కొన్ని పరిణామాలు చూస్తే మనకి ఈజీగానే అర్థమవుతుంది. మొన్నటికి మనం చూసాం, పిఠాపురంలో వర్మ పోలీస్ స్టేషన్ దగ్గర పోయి ఇళ్ళకొచ్చి నరికేసిపోతుంటే అని చెప్పి ఫోటోలు చూపెడుతున్నారు. ఇళ్ళకొచ్చి నరికేసిపోతూ ఉంటే స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపిస్తారా ఏంటిది, వాళ్ళని ఎందుకు అరెస్ట్ అయ్యారు, మా కార్యకర్తలు నరికేసిపోతారని చెప్పి ఇక్కడ నరికిర్రు, స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించారు అని చెప్పి పిఠాపురం ఇన్ఛార్జ్ టీడీపీ వర్మ అయితే అగ్గి మీద గుగ్గిలమయ్యారు. ఇంకా సరే, నిన్నటికి నిన్న చూడండి, మంత్రి సుభాష్, రామచంద్రపురం టీడీపీ ఎమ్మెల్యే కూడా సుభాష్ ఉన్నారు కదా, తను వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించి తిరిగి వచ్చేటప్పుడు జనసేన కార్యకర్తలు ఆయన కారు గడ్డపడి నానా హంగామా జరిగిన తర్వాత పోలీస్ స్టేషన్లలో అండర్వేర్లలో నిలబెట్టినటువంటి ఫోటోలు బయటకు వచ్చి ఫుల్ వైరల్ అయిపోయాయి. అండర్వేర్ల మీద నిలబెట్టి మనం కూడా నాకు అసలు తుండుగుడ్డ కప్పండి అబ్బా, ఎందుకు అట్లా నిలబెట్టారు అని. సరే, ఆయన మంత్రి గారికి అడ్డపడి నానా హంగామా చేయడం ఒక ఎత్తు, జనసేన కార్యకర్తలు ఇంకొందరు లోగోలు వేసుకొని ఇక్కడ ఏమంటారు టాటూలు అంటారా, అవి వేసుకొని పోలీస్ స్టేషన్లో కడ్రాయర్ల మీద నిలబడే ఫోటోలు అటు ఒక సామాజిక వర్గం ఇమేజ్ని, ఒక పార్టీ ఇమేజ్ని అయితే భారీ ఎత్తున డ్యామేజ్ చేసింది. పోలీస్ స్టేషన్లో అటువంటి ఫోటోలు అలా వాళ్ళ నిలబెట్టి బయటకు రావడం వెనక టీడీపీలోని టాప్ లీడర్షిప్ ఏదైతే పెద్ద లీడర్ల లీడర్షిప్ సహకారం లేకుండా, వాళ్ళ ప్రమేయం లేకుండా ఇలా రాదు అని జనసేనలోనూ ప్లస్ ఒక సామాజిక వర్గంలో కూడా గోదావరి జిల్లాలో కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. ఇంకా అది అట్లా అవుతానే మళ్ళీ పోలవరం ఎమ్మెల్యే జనసేన బాలరాజు గారి కారు మీద దాడి జరిగితే రాళ్ళు వేస్తే సరే పోలీసులు అవన్నీ ఏంది లైట్ తీసుకుంటారు, ఏదో ఆకతాయిల పని అంటారు. కానీ ఆయన కారు మీద, ఎమ్మెల్యే కారు మీద అదే పనికి రాళ్ళు విసరాల్సిన అవసరం ఎవరికి వచ్చిందన్నది కదా ప్రశ్నే. సో వరుసగా జరుగుతున్న ఈ సంఘటనలు కనుక చూస్తే మరి ఈ రెండు పార్టీల మధ్య క్యాడర్ మధ్య డిస్టెన్స్ అయితే చాలానే కనిపిస్తూ ఉంది. అది కొంచెం పెరిగి పెరిగి పెటాకులైనా కూడా ఆశ్చర్యం లేకపోవచ్చు. సరే, చంద్రబాబు గారి కన్సర్న్లో పవన్ కళ్యాణ్ గారు ఎంత ఉన్నా కింది స్థాయి వాళ్ళకి అడ్జస్ట్మెంట్స్ ఉంటాయి, వాళ్ళ వాళ్ళ అవసరాలు ఉంటాయి కదా. పైపెచ్చి ఇంకా కార్పొరేషన్ చైర్మన్లు, నామినేటెడ్ పోస్టులు ఇవి ఇంకా అసలు ఫుల్ఫిల్మెంట్ కాలే, అవి ఇంకా భర్తీ కాలే. అవి భర్తీ చేయాలి అని అంటే జనసేన వాళ్ళకి ఎన్ని ఇస్తారో, బీజేపీ వాళ్ళకి ఎన్ని ఇస్తారో చూడాలి. అక్కడ ఇచ్చే నంబర్ను బట్టి వీళ్ళ అసంతృప్తి అసంతృప్తి అనేది కూడా బయటపడుతుంది. చంద్రబాబు గారు ఇప్పటికిప్పుడు అవన్నీ తేల్చే పరిస్థితి ఉండదు. సో ఇద్దరు కలిసి ముందుకెళ్ళడం అంత ఈజీ అయితే కాదు. పోంగ పోంగ గోదావరి జిల్లాల నుంచి రెండు పార్టీలు ఇప్పటికే కొట్టుకుంటున్నారు అబ్బా, ఇంకేం చెప్పాలి, అండర్వేర్ల మీద నిలబెడుతున్నారు కదా. పోంగ పొంగ ఇది పెరిగి పెద్దగా అయితే మరి అప్పుడు కలిసి ఉంటారో విడిపోతారో చూద్దాం.